నమస్తే, E6 TV news కి స్వాగతం. చేసిన పాపం, చెప్పిన అబద్ధాలు ఊరికే పోవని పెద్దలు చెప్తుంటారు. నిజం బయటపడ్డ రోజులు చేతులు జోడించి మొక్కిన వాళ్ళే కర్రలతో తరిమి కొడతారు. ఆ టైం మన లేడీ అఘోరికి రావడానికి ఎక్కువ సమయం పట్టలేదు. అందుకే ఆమె చీకటి బాగోతాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. లేడీ అఘోరీగా చెప్పుకుంటున్న ఇతని పేరు శ్రీనివాస్. తర్వాత అమ్మాయిగా మారి అఘోరిగా మారాను అని అతను చెప్పుకుంటూ ఉంటాడు. అఘోరి అంటే నిత్య పూజలతో శివనామ స్మరణతో ఉంటారు. కానీ ఈయన మాత్రం గుళ్ళు గోపురాలు అంటూ నిత్యం జనాలు ఉండే ప్రదేశాల్లోనే తిరుగుతుంటారు. ఈ లేడీ అఘోరి ఎలా బయటకు వచ్చింది అంటే, సికింద్రాబాద్ లో విగ్రహాలను గాలితో ఒక వ్యక్తి తన్నిన ఘటన చాలా మందికి గుర్తుండే ఉంటుంది. ఆ సంఘటన తర్వాత ఈ అఘోరి అక్కడ ఉన్న ఉజ్జయిని టెంపుల్ కు రావడం, సనాతన ధర్మాన్ని కాపాడాలంటూ పూజలు చేయడం చేసింది. దీంతో మొదట్లో అందరూ నిజంగా అఘోరినే అనుకున్నారు. కొండగట్టుకు వెళ్లడం, వేములవాడ దర్శనాలు చేసుకుంది. దీంతో ఒక్కసారిగా ఫేమస్ అయిపోయింది. కాస్త ఫేమస్ అయితే వాళ్ళను మరింత ఫేమస్ చేయడం కొంతమందికి అలవాటే. అదేవిధంగా వరుస ఇంటర్వ్యూలు తీసుకుంటూ ఈమెను కూడా ఫేమస్ చేశారు. ఆ తర్వాత ఈ అఘోరి 3 నెలలు కనిపించకుండా పోయింది. ఆ తర్వాత సడన్ గా ఏపీలో ప్రత్యక్షమైంది. మంగళగిరిలో వర్షిణి అనే అమ్మాయిని అఘోరి తీసుకెళ్లిందంటూ తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. వారు కాస్త పట్టించుకోకపోవడంతో మీడియాను ఆశ్రయించారు. అప్పుడు కానీ ఆ లేడీ అఘోరి అసలు భాగోతం బయటకు రాలేదు. మంగళగిరిలో కూలీ పనులు చేసుకుని ఇక్కడ కనిపిస్తున్న దంపతులకు ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అమ్మాయిని వర్షిణిని చదివించే స్తోమత తల్లిదండ్రులకు లేకపోవడంతో విష్ణు అనే అతను చదివించాడని వర్షిణి సొంత అన్న చెప్పాడు. అఘోరి మా చెల్లి మాయ చేసి తీసుకెళ్లింది. ఇక విష్ణు, వర్షిణి సొంత అన్న ఇంటర్వ్యూలు ఇచ్చారు. దీంతో బయటకు వచ్చిన వర్షిణి కుటుంబ సభ్యులను ప్రాణహాని ఉందని, తాను ఇష్టపడి అఘోరితో వచ్చానని మీడియా ముఖంగా చెప్పింది. అలా వర్షిణి ఆ లేడీ అఘోరితో ట్రావెల్ చేస్తున్న సమయంలో గుజరాత్లో పోలీసులు పట్టుకుని వర్షిణిని తమ అన్నయ్యలకు అప్పగించారు. ఇక అక్కడి నుంచి వాళ్లతో పాటు హైదరాబాద్కు వచ్చిన వర్షిణి పలు ఇంటర్వ్యూలలో నేను మారతాను, జాబ్ చేసుకుంటానని చెప్పింది. అలా చెప్పి 24 గంటలు గడవక ముందే మళ్లీ అఘోరితో వెళ్ళిపోయింది. అఘోరితో వెళ్లే ముందు చాలా నిజాలను బయటపెట్టింది. అఘోరికి తనకు పెళ్ళైంది, మేము బ్రహ్మముహూర్తంలో పెళ్లి చేసుకున్నాం. ఈ విషయం మా ఇంట్లో వాళ్లకు కూడా తెలుసు. తాను అబ్బాయి కాదని తెలుసు, అయినా కూడా తనంటే ఇష్టం, మేం మళ్ళీ గ్రాండ్గా పెళ్లి చేసుకుంటామని వర్షిణి చెప్పింది. మరి మొదట తల్లి కూతుళ్ల బంధమని అబద్ధం చెప్పారు. కానీ ఏకంగా 2 సార్లు వివాహం చేసుకున్నారు. మొదటిసారి విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో బ్రహ్మముహూర్తాన తెల్లవారుజామున 4 గంటలకు వర్షిణి మెడలో అఘోరి తాళి కట్టింది. రెండోసారి వర్షిణి ఇంట్లో ఫ్యామిలీ సమక్షంలోనే బంగారం చైను మెడలో వేసి మ్యారేజ్ చేసుకుంది. ఇది గడిచి చాలా రోజులైంది. కానీ ఇప్పుడే ఈ విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇదంతా ఒకెత్తైతే తాజాగా మరో షాకింగ్ విషయం తెలిసిందే. ఎవరైతే అఘోరి ఉన్నారో అతనికి ముందే పెళ్ళైందని మొదటి వైఫ్ మీడియా ముందుకొచ్చింది. వాడొక చీటర్ అని, తనను పెళ్లి చేసుకుని మోసం చేశాడని చెప్పింది.
వర్షిణి కూతురుగా చెప్పుకుని తిరిగి ఇప్పుడు భార్య అంటున్నాడంటూ మండిపడింది. తన తాళి కూడా బలవంతంగా తీసుకెళ్లినట్లు చెప్పింది. మొదట తనతో ప్రేమగా ఉన్నట్లు నటించి పెళ్లి చేసుకున్నాడని చెప్పింది. తాను గోమాత ఆశ్రమం పెట్టుకోవాలని అనుకున్నామని, అఘోరి కూడా దానికి సపోర్టు చేయడంతో నమ్మినట్లు చెప్పింది. తనలాగా వర్షిణి జీవితం నాశనం కాకూడదని అతని నుంచి బయటపడాలని కోరింది. తనకు అంగం లేదని, ఇక మహిళను అంటూ జనాలను పిచ్చోలను చేసి లొంగదీసుకుంటాడని చెప్పింది. నిజంగా పురుషాంగం ఉన్న వాళ్ళు కూడా అంత ప్రేమ చూపించరని చెప్పింది. తన దగ్గర చాలా ఆధారాలున్నాయని అన్ని బయట పెడతానని తెలిపింది. తన తాళి కూడా గత నెలలో బలవంతంగా లాక్కెళ్లిపోయాడని, అఘోరి మెడలో ఉన్న వెండి తాడు తనదేనని ఆమె బయటపెట్టింది. ఒక ఆడియోని కూడా బయటపెట్టడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే అఘోరి రూపంలో తిరుగుతున్న శ్రీనివాస్ ఖాతాలో బలైన ఆడపిల్లలు చాలా మంది ఉండి ఉంటారని అర్థమవుతుంది. వాళ్ళు కూడా ధైర్యంగా బయటకు వచ్చి నిజాలు చెప్పగలిగితే ఇలాంటి వాళ్లకు జీవితంలో మళ్ళీ తప్పు చేయకుండా చేసే అవకాశం ఉంటుంది. ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే వాళ్ళు ఎలా అఘోరీలు అవుతారు? ఇలాంటి వాళ్లకు స్క్రీన్ స్పేస్ కల్పించడం కాదు చేయాల్సింది, నిజాలను బయటకు తీసి ఇలా అఘోరి మంచి చేస్తాను వచ్చే వాళ్ళను నమ్మకూడదని ప్రజలు నమ్మకం కల్పించాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. E6 TV జర్నలిజమే మా నైజం.